హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి miryala rasam అండి. ఈ వింటర్లో జలుబు దగ్గులు సర్వసాధారణం కదండి. ఇలా miryala rasam చేసుకుంది అయితే ఖచ్చితంగా ఉపశమనం ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ముందుగా కొద్దిగా చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్లో 1.5 టీ స్పూన్ అంతా మిరియాలు తీసుకున్నాను. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందామండి. తర్వాత 1 టీ స్పూన్ అంతా జీలకర్ర, ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ధనియాలు, ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ నువ్వులు తీసుకున్నానండి. తెల్ల నువ్వులున్నా వేసుకోండి, బాగుంటుంది. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులండి, ఇవి కూడా ఫ్రై చేసుకుందాము. అన్నీ ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుందామండి. తర్వాత చల్లారిన తర్వాత ఇవన్నీ రోట్లోకి తీసుకున్నానండి. కొద్దిగా దంచిన తర్వాత ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చాపచ్చాగా దంచుకుందామండి. కచ్చాపచ్చాగా దంచేసుకుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత పెనంలో ఒక 2 స్పూన్ అంతా ఆయిల్ వేసానండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడే 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, కారం ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ సన్నగా తరిగి వేసాను. తర్వాత 2 ఎండుమిర్చి వేసానండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, గొంతుకు కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, తర్వాత చిన్న టమోటా వేసానండి. చింతపండు తీసుకున్న ఒక చిన్న టమోటా వేస్తే బాగుంటుంది. అది ఫ్రై అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాల పౌడర్ అంతా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకుందామండి. మరీ ఎక్కువ వద్దు, ఇలాగా ఒక నిమిషం సరిపోతుందండి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్న అది కొద్దిగా పిసికేసి ఈ విధంగా వేసేసుకోవాలండి. నేను ఒక 2 సార్లు నీళ్ళు తీసుకొని చింతపండు రసం అంతా ఇలా బాగా పిసికి తీసేసుకున్నాను.
తర్వాత ఒక అర టీ గ్లాస్ అంతా వాటర్ కూడా వేసుకున్నానండి. టేస్ట్ తగ్గ ఒక హాఫ్ టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసుకున్నాను. ఒకసారి అంతా కలుపుకొని ఉడికించుకుందామండి రసంని. ఇలా బాగా తెరలేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకొక నిమిషం పాటు ఉడికించి తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, miryala rasam రెడీ అయిపోయింది. ఇప్పుడే ఉప్పు ఏమైనా కారం తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. పౌడర్ వేసే బదులు ఇంకా మిరియాలు ఎక్కువ ఘాటుగా ఉంటాయి, అందుకని వేయలేదండి కారము. దీనిలో కొద్దిగా బెల్లం వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇష్టపడే వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చండి. అంతేనండి, miryala rasam రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.